ఛానలుకి స్వాగతం. జులై ఐదవ తేదీన వస్తున్నటువంటి ఆరుద్ర అమావాస్య తర్వాత వృషభ రాశివారు నాలుగు శుభవార్తలు వింటారు. అలాగే వారికి రెండు కోరికలు కూడా తీరతాయి. అయితే వృషభ రాశివారు ఆరుద్ర అమావాస్య తర్వాత వినబోయేటటువంటి నాలుగు శుభవార్తలు ఏంటి, అలాగే వారికి తీరబోయేటటువంటి ఆ రెండు కోరికలు ఏంటి అంటే ఈ వృషభ రాశి వారి యొక్క గోచార ఫలితాలు జులై ఐదవ తేదీన వస్తున్నటువంటి ఆరుద్ర అమావాస్య తర్వాత ఏ విధంగా కనిపిస్తున్నాయో వివరంగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కృత్తిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. ఈ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం చూసినట్లయితే కనుక స్థిరత్వంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు, వాత్సల్యాన్ని, దృఢత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అచంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉండటం ఈ రాశి వారి యొక్క లక్షణాలనే చెప్పుకోవాలి. అలాగే దయాగుణం, దానగుణం, క్షమాగుణం కూడా ఈ వృషభ రాశి వారు అత్యధికంగా కలిగి ఉంటారు. అలాగే ఈ వృషభ రాశి వ్యక్తులను ఎవరైనా సరే తొందరగా నమ్మేయవచ్చు. అంటే మాట మీద నిలబడేటటువంటి తత్వాన్ని ఈ వృషభ రాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అలాగే తమకు నచ్చిన వారు తప్పు చేసినప్పటికీ కూడా క్షమించే గుణాన్ని కూడా ఈ వృషభ రాశి వ్యక్తులు కలిగి ఉంటారు. సాంఘిక కార్యక్రమాల్లో కూడా వీరు బాగా రాణిస్తారు. ఏ విషయంలో అయినా చాలా ఖచ్చితంగా వ్యవహరిస్తారు. వ్యాపార విస్తరణలో బంధువుల నుంచి, జీవిత భాగస్వామి వైపు నుంచి మంచి సపోర్ట్ అనేది వీరికి జీవితంలో ఖచ్చితంగా లభిస్తుంది. అయితే ఆరుద్ర అమావాస్య తర్వాత వృషభ రాశి వారు వినబోయేటటువంటి నాలుగు శుభవార్తల విషయానికి వస్తే కనుక, అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కారణంగా చాలా రోజులుగా ఏ ఫలితం కోసమైతే వీరు నిరీక్షిస్తున్నారో ఆ ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. వ్యాపార అవకాశం కావచ్చు, ఉద్యోగ అవకాశం కావచ్చు, లేకపోతే ఏదైనా రంగంలో మీకు ప్రవేశం దొరకటం కావచ్చు, ఉన్నత సంస్థల్లో ప్రవేశం కావచ్చు, దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా దీనికోసం ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఆ ప్రయత్నం ఇప్పటి వరకు ఫలించలేదని మీరు ఒకానొక సందర్భంలో నిరాశకు లోనయ్యేటటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ విధంగా చాలా మటుకు మీరు అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కొంటూ ఆ ఫలితం కోసం, ఆ విజయం కోసం ఎదురు చూస్తున్నట్లయితే దానికి సంబంధించి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తుంది. అది ఉద్యోగ అవకాశం కావచ్చు, వ్యాపార అవకాశం కావచ్చు, ఇతరత్రా ఏ రంగాల్లో అయినా అవకాశాల కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే ఆ అవకాశం మీ ముందుకు వచ్చే సూచన అయితే ఈ యొక్క ఆరుద్ర అమావాస్య తర్వాత కనిపిస్తుంది. దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ నైతే వినబోతున్నారు. అలాగే వృషభ రాశి వారు వినబోయేటటువంటి మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక వివాహం కోసం ఎదురు చూస్తున్న జాతకులు ఎవరైతే ఉన్నారో, మీరు ఏదైనా ఒక సంబంధం చూశారు, అన్ని విధాలుగా మీకు ఆ సంబంధం నచ్చింది, కానీ అవతలి వ్యక్తుల నుండి మీకు ఎటువంటి రెస్పాన్స్ అనేది కనిపించలేదు. అంటే తర్వాత చెబుతామని వాయిదా వేస్తూ వచ్చారు. కొన్ని రోజులుగా మీరు దానికోసం నిరీక్షిస్తున్నారు. అంటే వారికి కూడా మీ యొక్క సంబంధం నచ్చిందా, వారు గ్రీన్ సిగ్నల్ ఇస్తారా లేదా అని ఒక నిరాశలో ఉన్నారు. అటువంటి వారు గుడ్ న్యూస్ వింటారు. ఒక మీడియేటర్ ద్వారా వారికి కూడా ఈ సంబంధం నచ్చింది అనే ఒక గుడ్ న్యూస్ నైతే మీరు వినబోతున్నారు. ఈ విధంగా ఈ యొక్క గుడ్ న్యూస్ అనేది మీకు చాలా ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. ఇక వృషభ రాశి వారు వినబోయేటటువంటి మరొక శుభవార్త విషయానికి వస్తే కనుక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ప్రమోషన్ కోసం చాలా కాలం నుండి నిరీక్షిస్తున్నట్లయితే కనుక ఈ సమయంలో దానికి సంబంధించి మీరు గుడ్ న్యూస్ ని వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా మీరు ప్రమోషన్ పొందుకోవాలనే కలను కంటూ ఉన్నారు. అటువంటి వారు ఈ సమయంలో మీ యొక్క పై అధికారుల నుండి ప్రమోషన్ అతి త్వరలో రాబోతుంది అని, పై అధికారుల నుండి ఆమోదం వచ్చింది అని మీ పై అధికారుల నుండి మీరు ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ యొక్క గుడ్ న్యూస్ అనేది మీకు, మీ కుటుంబ సభ్యులకి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. అలాగే వృషభ రాశి వారు వినబోయేటటువంటి మరొక గుడ్ న్యూస్ ఏమిటి అంటే కనుక ఎన్నో రోజులుగా మీరు ఎవరైతే ఒక చక్కటి వ్యాపార భాగస్వామి కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వ్యాపార భాగస్వామి ఈ సమయంలో మీ జీవితంలోకి రాబోతున్నారు. అంటే మీరు ఒంటరిగా వ్యాపారాన్ని నెట్టుకుని రాలేక చాలా రోజులుగా ప్రయత్నం చేస్తున్నారు. చక్కటి వ్యాపార భాగస్వామి దొరకాలని, ఒక అనుభవం ఉన్న వ్యాపార భాగస్వామి దొరకాలని, వారితో కలిసి మీ యొక్క వ్యాపారాన్ని సక్సెస్ఫుల్ గా ముందుకు తీసుకుని వెళ్లాలని ఎన్నో రోజులుగా మీరు ఎదురు చూస్తున్నట్లయితే ఈ సమయంలో దానికి సంబంధించి గుడ్ న్యూస్ నైతే వింటారు. ఎవరి ద్వారానో ఒక వ్యక్తి గురించి మీకు ఈ యొక్క సిఫార్సు రావటం అనేది జరుగుతుంది. అంటే ఆ వ్యక్తి మీకు పార్ట్నర్ గా ఉంటారు అనే ఒక గుడ్ న్యూస్ నైతే మీరు వినబోతున్నారు. ఈ గుడ్ న్యూస్ మీకు, మీ కుటుంబానికి ఎంతో ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా వృషభ రాశి వారు నాలుగు గుడ్ న్యూస్లైతే ఈ సమయంలో వినబోతున్నారు. అలాగే రెండు కోరికలు తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారు వారి పెద్దలను ఒప్పించడానికి సంవత్సరాలుగా కావచ్చు, నెలలుగా కావచ్చు మీరైతే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీ యొక్క పెద్దల నుండి ఎటువంటి ఆమోదం అనేది లభించడం లేదు. దీనివల్ల మీరు ఎంతో నిరాశలో కూడా ఉంటున్నారు. అంటే మీరు ఎంతో కాలంగా వారితో కలిసి మీ జీవితాన్ని పంచుకోవాలి అనుకుంటున్నారు. మీ యొక్క ప్రేమ భాగస్వామిని మీ యొక్క జీవిత భాగస్వామిగా మార్చుకోవాలనే కోరికను చాలా సంవత్సరాలుగా మీరు కలిగి ఉన్నారు. మీ కుటుంబ సభ్యులను ఒప్పించడానికి చాలా రోజులుగా ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఈ తీరని కోరిక అనేది ఈ సమయంలో తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజుల నుండి మీరు కలలు కంటున్న జీవితం అతి త్వరలో మీ ముందుకు రాబోతుంది. మీ యొక్క ప్రేమ భాగస్వామి మీ జీవిత భాగస్వామిగా మారే రోజులు అతి త్వరలో మీ జీవితంలో కనిపించబోతున్నాయి. ఈ విధంగా ఎన్నో రోజులుగా మీకున్నటువంటి ఈ పెద్ద కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వ్యక్తులు విదేశీయానం అంటే విదేశాలకు వెళ్లాలని చాలా రోజులుగా కోరికను కలిగి ఉన్నట్లయితే ఎవరైతే ఆ కోరికను కలిగి ఉన్నారో ఆ కోరిక నెరవేరే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అవకాశాలు మీ ముందుకు వస్తాయి. అంతకు ముందు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ విదేశాలకు వెళ్ళాలి అనే మీ యొక్క కోరిక కలగానే మిగిలిపోయింది. కానీ ఈ సమయంలో ఆ కల నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. డబ్బు సమకూరటం, కుటుంబ సభ్యుల నుండి, సన్నిహితుల నుండి మద్దతు లభించటం, అలాగే మీకున్నటువంటి అడ్డంకులు తొలగిపోవటం, వీసా, పాస్పోర్ట్ కి సంబంధించి అన్ని సక్సెస్ఫుల్ గా పూర్తి కావటం, ఇటువంటి అంశాలన్నీ కూడా జరిగి మీ జీవితంలో విదేశీయానానికి సంబంధించినటువంటి కోరిక అతి త్వరలో తీరబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా గ్రహస్థితి వృషభ రాశి వారికి ఆరుద్ర అమావాస్య తర్వాత చాలా అనుకూలంగా కనిపిస్తుంది. నాలుగు గుడ్ న్యూస్లు వింటారు. అలాగే రెండు కోరికలు కూడా వారికి తీరతాయి. అయితే ఈ యొక్క వృషభ రాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి శుభప్రదమైన మంగళవారం రోజు హనుమంతుడికి నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే పొడవాటి వస్త్రాన్ని హనుమంతుడికి సమర్పించండి. అలాగే ఆర్థిక స్థితి అనుమతించినట్లయితే మీ కుటుంబంలోని వ్యక్తులందరూ కూడా స్వచ్ఛంద సంస్థలకి కానీ నిరుపేదలకి కానీ అప్పుడప్పుడు అన్నదానం చేయండి. ఆర్థిక స్థితి అనుమతిస్తే దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం వల్ల మీకు అపారమైన పుణ్యకర్మ లభిస్తుంది. ఈ వృషభ రాశి వారికి అదృష్ట అంకెలు వచ్చేసి రెండు, ఎనిమిది మరియు ఐదు. అలాగే వీరిపైన శుక్రగ్రహ ప్రభావం ఉంటుంది కాబట్టి కలిసి వచ్చే రోజు శుక్రవారం. దీంతో పాటు బుధవారం, శనివారం కూడా వీరికి బాగా కలిసి వచ్చే రోజులు. ముఖ్యంగా నీలం రంగు అన్ని విధాలుగా మీకు శుభాన్ని చేకూరుస్తుంది. అలాగే గులాబీ, ఆకుపచ్చ రంగులు కూడా మీకు అదృష్ట రంగులనే చెప్పుకోవాలి. అలాగే శివారాధన కూడా మీకు అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. చూశారు కదండి, జులై ఐదవ తేదీన వస్తున్నటువంటి ఆరుద్ర అమావాస్య తర్వాత వృషభ రాశి వారి యొక్క జీవితంలో జరగబోయేటటువంటి నాలుగు శుభవార్తలు ఏంటి, అలాగే ఎటువంటి రెండు కోరికలు తీరతాయి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.